Friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో ఆర్టీసీలో రిక్రూట్మెంట్ చేయబోయే మూడు వేల ముప్పై ఎనిమిది ఉద్యోగాలకు సంబంధించి ఏ ఏ పోస్టులు ఉన్నాయి, వాటిని ఎట్లా నింపుతారు అనేది పూర్తిగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. మనకు ఒక టెలిగ్రామ్ ఛానల్ ఉంది ఫ్రెండ్స్, అది దాని లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తా. అక్కడ నుంచి మీరు జాయిన్ అయ్యి అందులో మీకు అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ అయితే పొందొచ్చు. ఫస్ట్ అయితే మీరు వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇక్కడ చూడండి, త్వరలోనే ఆర్టీసీలో మూడు వేల ముప్పై ఎనిమిది ఉద్యోగాల భర్తీ చేయనున్నట్టు మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు. ఆర్టీసీలో సుదీర్ఘకాలం తర్వాత ఉద్యోగాల భర్తీ ప్రక్రియ ప్రారంభిస్తుండటంతో మంత్రి పొన్నం ప్రభాకర్ హర్షం వ్యక్తం చేశారు. ఈ మూడు వేల ముప్పై ఎనిమిది ఉద్యోగాల భర్తీకి ఇప్పటికే ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రజాపాలన ప్రభుత్వం ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం అందిస్తుందని, దీని ద్వారా మహిళల్లో ప్రయాణికుల సంఖ్య భారీగా పెరిగిందని వెల్లడించారు. ఇప్పటి వరకు ఆర్టీసీలో నూట అరవై ఐదు కోట్ల మంది మహిళలు ఉచితంగా ప్రయాణం చేసిందని, వాళ్ళందరికీ ఐదు వేల ఐదు వందల కోట్లు ఆదా చేస్తు చేసినట్టు పేర్కొన్నారు. ఇప్పటికే మహాలక్ష్మి కోసం కొత్త బస్సులు కొనుగోలు చేశామని, ఇప్పుడు ఉద్యోగాల భర్తీకి ఆర్టీసీ సన్నద్ధమైందని పేర్కొన్నారు. అసలు ఈ మూడు వేల ముప్పై ఎనిమిది ఉద్యోగాలు ఈ మూడు వేల ముప్పై ఎనిమిది ఉద్యోగాలు ఏ ఏ డిపార్ట్మెంట్లో, అంటే డ్రైవర్, కండక్టర్ ఈ విధంగా ఉంటాయి కదా, అవి ఏవేవి ఉన్నాయని నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక్కడ డ్రైవర్ పోస్టులు రెండు వేల పోస్టులు వచ్చే అవకాశం ఉంది. శ్రామిక్ పోస్టులు ఏడు వందల నలభై మూడు, డిప్యూటీ సూపరింటెండెంట్ ట్రాఫిక్కి సంబంధించి ఎనభై నాలుగు, డిప్యూటీ సూపరింటెండెంట్ మెకానిక్ సంబంధించి నూట పద్నాలుగు, డిపో మేనేజర్ ఇరవై ఐదు, అసిస్టెంట్ మెకానికల్ ఇంజనీరింగ్ పద్దెనిమిది, అసిస్టెంట్ ఇంజనీరింగ్ సివిల్కి సంబంధించి ఇరవై మూడు, సెక్షన్ ఆఫీసర్ సివిల్కి సంబంధించి పదకొండు, అకౌంట్స్ ఆఫీసర్ ఆరు, మెడికల్ ఆఫీసర్ జనరల్కి సంబంధించి ఏడు, మెడికల్ ఆఫీసర్ స్పెషలిస్ట్కి సంబంధించి ఏడు. మొత్తం మూడు వేల ముప్పై ఎనిమిది ఉద్యోగాలు. ఈ మూడు వేల ముప్పై ఎనిమిది ఉద్యోగాలలో ఈ విధంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. మ్యాక్సిమం ఇవే ఉంటాయి. సో మనకైతే పెద్ద నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశం ఉంది. వీటి గురించి కానీ ఇంకా ఏ నోటిఫికేషన్ గురించి అయినా కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్లో మీ అభిప్రాయాన్ని, మీ ఆలోచనను, మీ ప్రశ్నలను కామెంట్లో పెట్టేసేయండి. నేను వాటి గురించి ఆలోచించి మీకు వివరణ ఇస్తాను. Thank you.